అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఎంతగానో ఎదురుచూస్తున్న రాఖీ పౌర్ణమి వచ్చేసింది. తోబుట్టువుల అనుబంధానికి ప్రతీకగా జరుపుకునే రక్షాబంధన్ను యావత్ దేశం గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటోంది. కులాలకు మతాలకు అతీతంగా తోబుట్టువులు ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటున్నారు. ఇప్పటికే ఆడబిడ్డల రాకతో పుట్టిళ్లు సందడిగా మారాయి. అయితే రాఖీ కట్టే సమయంపై సస్పెన్స్ నెలకొంది. భద్రకాలం ముగిసిన తర్వాత కడితేనే శుభం జరుగుతుంది అంటున్నారు జ్యోతిష్యులు. ఇంతకీ ఏ టైంలో రాఖీ కడితే శుభం?
ఏడాదికొకసారి తోబుట్టువుల అనుబంధానికి ప్రతీకగా దేశవ్యాప్తంగా రాఖీ పౌర్ణమిని జరుపుకుంటారు. అయితే ఈసారి ఈ రాఖీ పౌర్ణమి చాలా స్పెషల్ అంటున్నారు జ్యోతిష్యులు. ఇవాళ రాఖీ పౌర్ణమి జరుపుకునే వారికి ఏడు శుభయోగాలు పుట్టుకొస్తాయని చెప్తున్నారు. రవియోగం, శశిరాజయోగం, శోభనయోగం, బుధాదిత్య యోగం, సర్వార్థ సిద్ధియోగం, శుక్రాదిత్య యోగం, లక్ష్మీనారాయణ యోగం పొందుతారని చెప్తున్నారు. శ్రావణ మాసం సోమవారం శ్రావణ పౌర్ణమి రోజున ఆకాశంలో అద్భుత దృశ్యం ఆవిష్కృతం కానుంది. ఆకాశంలో బ్లూ మూన్ కనిపించబోతోంది. చంద్రుడు భూమికి దగ్గరగా ఉన్నప్పుడు సూపర్ మూన్ లేదా బ్లూ మూన్ అని పిలుస్తారు. ఈ సమయంలో చంద్రుడు చాలా పెద్దగా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. కొంతమంది దీన్ని సూపర్ మూన్ అని కూడా పిలుస్తారు. ఇది రెండు రోజుల పాటు ప్రకాశవంతంగా కనిపించనుంది. మూడో రోజు నుంచి చంద్రుడి పరిమాణం తగ్గడం ప్రారంభమవుతుంది. రోజు ఉండే చంద్రుని కాంతి కంటే సుమారు ముప్పై శాతం ప్రకాశవంతంగా ఉంటాడు. అరుదైన ఈ ఖగోళ అద్భుతాన్ని చూడడానికి ప్రజలంతా కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నూట యాభై ఏళ్లకోసారి వచ్చే ఈ బ్లూ మూన్ ప్రభావం ఈసారి రాఖీ పౌర్ణమిపై ప్రభావం చూపుతుందని చెప్తున్న జ్యోతిష్యులు శ్రావణమాసం పౌర్ణమి రోజున బ్లూ మూన్ రావడం చాలా విశేషమంటున్నారు. అయితే భద్రకాలం సమయంలో రాఖీ కట్టకూడదని చెప్తున్నారు. దీనివల్ల మంచి ఫలితాలు ఉండవంటున్నారు.
నూట యాభై సంవత్సరాల తర్వాత బ్లూ మూన్ అనే ఆవిష్కరణ రావటం ఇది ఒక చాలా విచిత్రమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఆకాశంలో జరగబోతుంది. బ్లూ మూన్ రోజున ప్రత్యేకంగా ఆవిష్కరిస్తున్నది కాబట్టి ఈ రోజు తిథి మారుతుంది కాబట్టి ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఆ తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఈ యొక్క కార్యక్రమాలు జరుపుకోవాలి. ఈ ముహూర్తాన్ని కట్టుకుంటే తమ్ముడు కానీ అన్నకు కానీ వాళ్ళకి శుభం జరుగుతుంది. వారు అనుకున్న విధానమైనటువంటి ఒక ఐశ్వర్యము ప్రాప్త కలుగుతుందమ్మా.
భద్రకాలం ముగిసిన తర్వాతే మంచి ఘడియలున్నాయని చెప్తున్న జ్యోతిష్యులు సంపూర్ణ శ్రేయస్సును కాంక్షిస్తూ సోదరీమణులు తమ సోదరునికి రక్షణ కల్పిస్తూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ రాఖీ కట్టాలంటున్నారు.